కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము మూడవ వచనం చదువుతున్నాను. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను. లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆయన కేఫాకును తరువాత పన్నెండుగురికి కనబడెను. అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు. కనబడ్డాడు. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తరువాత సహోదరులకు కనిపించాడు, తనను వెంబడించినటువంటి విశ్వాసులకు కనిపించాడు, తను ఏర్పరచుకున్నటువంటి శిష్యులను పలకరించాడు, వాళ్ళతో ముచ్చటించాడు, వారితో సమయం గడిపాడు. అంతేకాకుండా నలభై దినములో అనేక వందల మందికి యేసు కనిపించాడు. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచినటువంటి వార్త ఫేక్ న్యూస్ కానే కాదు, అది వాస్తవం. కాబట్టే కదండి చరిత్రను రెండుగా విభజించారు. ఎలా? క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము. ఎందుకని? మరణించి తిరిగి లేచిన వాడు ప్రపంచంలో ఒక్క యేసుక్రీస్తు కాకుండా మరొకరు లేరు. కాబట్టి ఈ శకానికి ఏం పేరు పెట్టారు? గట్టి చెప్పండి, క్రీస్తు శకము. పురాతనమైనటువంటి రాళ్ళు దొరికినా మరి ఏమైనా దొరికినా ఆ రాయి మీద ఈ విధంగా రాస్తారు, క్రీస్తు పూర్వము రెండు వందల ఇరవై సంవత్సరాలప్పుడు ఈ రాయి దొరికింది. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ దేశానికైనా వెళ్ళండి, ఏ ప్రాంతానికైనా వెళ్ళండి, తారీఖును కానీ ఆ సమయాన్ని కానీ రాసినప్పుడు మొదటిగా ఎవరి పేరు రాస్తారో తెలుసా? ఏదైనా చరిత్రలో ఉందంటే అది క్రీస్తు పూర్వం అన్నా క్రీస్తు శకమైన. ఎందుకని? ఆయన శకపురుషుడు, ప్రపంచాన్ని ప్రభావితం చేసినవాడు, మరణించి తిరిగి లేచిన మహా గొప్ప దేవుడు. ఈరోజు నువ్వు నేను సేవిస్తున్న సజీవుడైన దేవుడు. నా కుమారుడా, వెళ్ళి చెప్పు లోకానికి. ప్రియ సహోదరి సహోదరులు, ఇది మనం యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచినటువంటి శుభ సందేశాన్ని లోకానికి చాటి చెప్పవలసిన బాధ్యత ఉంది. మత మార్పిళ్ళు చేయమని చెప్పి అంటలేదు, బలవంతంగా మనుషులను మార్చే ప్రయత్నం చేయమంటలేదు, అది మన పని కానే కాదు. కానీ యేసుక్రీస్తు సెలవిచ్చిందని తెలుసా? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నేను ప్రతి ఒక్కరిని ప్రాణంగా ప్రేమించాను, వారి కోసం ప్రాణాన్నే పెట్టాను. దేవదేవుణ్ణి కాబట్టి మరణించి తిరిగి లేచాను. నన్ను విశ్వసించిన ప్రతి ఒక్కరూ మరణించినా సరే తిరిగి లేస్తారో అనే సత్యాన్ని లోకానికి చాటి చెప్పండి. అదేగా యేసుక్రీస్తు కోరుకున్నది. అది మనం లోకానికి చెప్పాలి అంటే చివరిగా వెళ్ళే ముందు, వెళ్ళి చెప్పే ముందు యేసును మనం కలుసుకోవాలి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచూ ఉండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు యేసు యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా వచ్చి చూశారు, వెళ్ళి చెప్పబోతున్నారు. కానీ చెప్పబోయే వాళ్ళు చేయాల్సిందేంటి తెలుసా? యేసుక్రీస్తు పాదాల చెంతకు చేరాలి. యేసుక్రీస్తును కలుసుకోకుండా వెళ్ళి చెప్పటం వల్ల ప్రయోజనము లేదు. నువ్వు యేసుక్రీస్తును గూర్చి మాట్లాడాలని ఆశపడుతున్నావా? యేసుక్రీస్తు యొక్క ప్రేమ సువార్తను లోకానికి చాటి చెప్పాలని ఆశపడుతున్నావా? అలా చాటి చెప్పాలనుకుంటున్న వాళ్ళు మొదటగా యేసుక్రీస్తును వ్యక్తిగతముగా కలవాలి. యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాలి. యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తే ఏం జరుగుతుందో చెప్పి ముగించేస్తాను. ప్రియ సహోదరి సహోదరులు, మీరు ఎంతమందికి సీతాకోక చిలుక తెలుసో ఒకసారి చూపిస్తారా? ఒకవేళ ఈ భూమి మీదకు ఇతర గ్రహాల నుంచి ఎవరైనా దిగొచ్చాడు అనుకోండి, ఇతర గ్రహాల నుంచి ఎవరైనా దిగొచ్చి పార్కులో కూర్చున్నాడు అనుకోండి, తన కళ్ళ ముందు సీతాకోక చిలుక చక్కగా ఎగురుతూ ఉందనుకోండి, అలా ఎగురుతూ ఉన్నటువంటి సీతాకోక చిలుకకు మాటలు వచ్చు అనుకోండి, ఇతర గ్రహం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఆ సీతాకోకను చూస్తే ఎంత అందంగా ఉందో, ఎంత బాగుందో అని అనుకుంటున్నప్పుడు ఆ సీతాకోక చిలుక వచ్చి, నేను చాలా బాగున్నానా, ఎంత అందంగా ఉన్నావో, రకరకాల కళ్ళు, రక రకరకాల కలర్లు, రకరకాల రంగులు, ఎంత అద్భుతంగా ఉన్నావో, నేను ఎంత అద్భుతంగా ఉన్నానని చెప్పి నువ్వు అంటున్నావు కదా, అసలు ఒకప్పుడు నేను ఎలా ఉండేదానో తెలుసా? ఇలాగే ఉండే ఉంటావు, నువ్వు ఎలా పుట్టావో అలాగే ఉన్నావు, నువ్వు ఇలాగే పుట్టుంటావు, ఇలాగే ఉండి ఉంటావు. అప్పుడు ఆ సీతాకోక చిలుక ఏమని చెప్తుంది తెలుసా? లేదు, నేను పుట్టినప్పుడు ఇలా లేను. మరి ఎలా ఉన్నావు చూపిస్తారా అని చెప్పి ఒక గొంగలు పురుగును చూపించి, చూసావా, చిచ్చి ఇది గొంగలు పురుగు, దీనికి నీకు సంబంధం ఏమిటి? అదే చెప్తున్నా, జాగ్రత్తగా చూడు, గొంగలు పురుగు. మరొక చోటకెళ్ళి ఆ గొంగలు పురుగు గూడు కట్టుకున్నటువంటి ఆ గూడును చూపించింది. ఏమిటిది? నువ్వు చూసిన గొంగళ పురుగు ఇలా గూడు కట్టుకుంటుంది, మరి ఆ తర్వాత ఏమవుతుంది? ఆ గూడు కట్టుకున్నటువంటి గొంగళ పురుగు బయటకు వచ్చేటటువంటి మరొక గొంగళ పురుగు దగ్గర చూసి తీసుకెళ్ళి ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో. ఆ గూడు కట్టుకున్న గొంగళ పురుగు గూడులో నుంచి చిన్నగా కాళ్ళతో ఆ గొంగ ఆ గూడును చిదుపుకుంటూ బయటకు వస్తూ బయటకు వస్తూ బయటకు వస్తూ సీతాకోక చిలుక బయటకు వచ్చింది. ఇప్పుడు చూసా ఎవరు బయటకు వచ్చారో? అవునా, ఒకప్పుడు నువ్వు గొంగళ పురుగువా? అవును. ఇప్పుడు ఇంత అద్భుతమైనటువంటి సీతాకోక చిలుకువా? అవును. ఇది ఎలా సాధ్యమైంది? దేవుని యొక్క మహాజ్ఞానం వల్ల సాధ్యమైంది. ప్రియ సహోదరి సహోదరులు, దయచేసి వినండి. ఈరోజు మనం చూసే ప్రతి సీతాకోక చిలుక ఒకప్పుడు గొంగలి పురుగు. గొంగలి పురుగులో నుండి అద్భుతమైన సీతాకోక చిలుకను దేవుడు తీసుకొస్తున్నాడు. పాపిష్టి మనిషి నుండి అద్భుతమైన పరిశుద్ధుణ్ణి తీసుకురావాలి అనే ఉద్దేశంతోనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. యేసు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని గెలిచి మహిమ దేహంతో లేచాడు. నువ్వు నేను కూడా పాపిష్టి విషయంలో మరణించాలి. గొంగలి పురుగు వలె పాపం విషయంలో సమాధి చేయబడాలి. గొంగలి పురుగు వలె ఆ సమాధిలో నుంచి బయటికి రావాలి. ఎలా? నూతనము జీవము కలిగి సీతాకోక చిలుక వలె. దానికి సాదృశ్యమే బాప్తిజం. ఈ లోకానికి సాక్ష్యం చెప్పాలన్న, క్రీస్తుని గురించి నువ్వు మాట్లాడాలన్న మొదటిగా నువ్వు క్రీస్తును కలుసుకోవాలి. క్రీస్తును కలుసుకుంటే ఏం జరుగుతుంది? ఆయన నిన్ను ఒక నూతన వ్యక్తిగా మార్చేస్తాడు. నేను క్రీస్తును కలుసుకోకమును పాపిష్టి వాడిని, అతి చిన్న వయసులోనే సిగరెట్లు కాలుస్తూ ఇష్టానుసారంగా జీవించిన వాడిని. ఎప్పుడైతే క్రీస్తును కలుసుకున్నానో నా జీవితాన్ని ప్రభు సంపూర్ణంగా మార్చిపడేశాడు. ప్రియ సహోదరి సహోదరులు, వచ్చి చూడండి, వెళ్ళి చాటండి, వెళ్ళే ముందు క్రీస్తును కలవండి. రండి, ప్రార్థన చేద్దాం. ఈరోజు మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? నా జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసి ఒక నూతన వ్యక్తిగా జీవించాలి. నేను నిర్భయంగా మరణించి సంతోషంగా తిరిగి లేవాలి, పరలోకానికి వెళ్ళాలి, ఇది నా ఆశ అన్నవారు ఉంటే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, సూటిగా స్పష్టంగా పునరుద్ధాన సందేశం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. వచ్చి చూడండి, వెళ్ళి చాటండి, వెళ్ళే ముందు కలవండి. అయ్యా ఈరోజు మేము కలుస్తున్నాం, వచ్చి చూసాం, సమాధి ఖాళీగా ఉంది, వెళ్ళి చెప్పబోతున్నాం, ముందుగా నిన్ను కలుసుకుంటున్నాం. ఈరోజు ఎందరైతే నిన్ను నాయన సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారు, దేవదేవునిగా స్వీకరిస్తున్నారు, ప్రభువుగా నాయన విశ్వసిస్తున్నారు, వారి జీవితం నాయన ఎంత పాపిష్టిదైనా, గొంగలి పురుగు వలె కంపరము పుట్టించేదైనా, సీతాకోక చిలుక వలె ఆత్మీయ ఆకర్షణీయమైన జీవితాన్ని, అందరికీ సంతోషాన్ని పంచే జీవితాన్ని, ఆనందభరితమైన జీవితాన్ని, ఆహ్లాదకరమైన జీవితాన్ని, ఆత్మీయమైన జీవితాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, నేను మరణిస్తే తిరిగి లేస్తాను, పరలోకానికి వెళ్ళిపోతాను అనే గొప్ప విశ్వాసము తుది శ్వాస వరకు మాకు అనుగ్రహించమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.